ప్రకాశం జిల్లా బెస్తవారిపేట మండలం దర్గా కొండ సమీపంలో జరిగిన హత్య విషయంపై ప్రెస్ మీట్ లో విరుచుకుపడ్డ Markapuram DSP దర్గా గ్రామానికి చెందిన కొంతమంది నాయకులు హత్య నేరాన్ని అమాయకులపై రుద్దే ప్రయత్నం చేశారని, పోలీస్ ఇన్వెస్టిగేషన్ సైతం తప్పుదోవ పట్టించే విధంగా ప్రయత్నించారని, అటువంటి వారిపై కఠిన చర్యలు తప్పనిసరిగా తీసుకుంటామని తెలిపారు.
దానికి నేను ప్రత్యేకంగా చెప్పబలేదు. సో ఈ కేసులో ఈ ఫ్యాక్ట్స్ అన్నీ బయటికి తీసుకొచ్చిన తర్వాత ఇంకా కూడా లోతైన ఫ్యాక్ట్స్ ఉన్నాయి దీంట్లో. ఎలా ముద్దాయి ఈ దొరికిపోయాడు మాకనే దానికి చాలా కారణాలు ఉన్నాయి. అవన్నీ కూడా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయను, కానీ మేమంతా కూడా అసర్టైన్ చేస్తుంటే దీనికి ప్యారలల్గా దీనికి ప్యారలల్గా ఒక కుట్ర జరిగింది. ఆ కుట్ర ఏంటంటే, ఏదైతే ఈ హత్య జరిగిందో ఇతను వైసీపీ కార్యకర్త, దాదాపు ఇతను కూడా చనిపోయిన అతను కూడా వైసీపీ సింపతైజరే, ఇతనేం వేరే పార్టీ కూడా కాదు. కానీ గ్రామంలో దర్గా అనే గ్రామంలో ఉండే రాజకీయాలను అడ్డం పెట్టుకుని ఈ దీనిలో రాజకీయ కోణం ఉంది, దీంట్లో రాజకీయ కోణం ఉందని కేసుని తప్పుదారి పట్టించి పోలీసు మీద ఒత్తిడి పెట్టడానికి ఆ రోజు నుంచి కూడా ప్రయత్నం చేయడం జరిగింది. అది ఎంత దూరం ప్రయాణం చేసిందంటే, అక్కడ ఒక ప్రతిపక్ష నాయకుడి ఇంటి మీద పడి ఇల్లంతా పగలగొట్టి నువ్వే దొంగ నువ్వే దొంగ అని చెప్పేసి నువ్వే అని చెప్పి అక్కడ వాళ్ళకి సంబంధించిన ఇద్దరు వ్యక్తుల దగ్గర వాడు మోటార్ సైకిల్లో మొబైల్ని తీసుకొని వచ్చి ఆ మొబైల్ని సీన్ ఆఫ్ అఫెన్స్లో దొరికింది, మేము ఇంతమందిని సీన్లో దొరికితే దొరకని ఒక మొబైలు సీన్ ఆఫ్ అఫెన్స్లో ఫలానా ప్రతిపక్ష నాయకుడికి సంబంధించిన మొబైల్ దొరికిందని ఆ మొబైల్ని తీసుకొచ్చి ఎస్ఐకి ఇచ్చి, ఎస్ఐ ఆ మొబైల్ని అనలైజ్ చేయకుండా ఆ ప్రతిపక్ష నాయకుడు చంపేశాడు, ఇది పొలిటికల్ మర్డర్ కింద దీన్ని మార్చడానికి ప్రయత్నం చేసి దాని మీద ఒక ధర్నా చేసి ఆ శవాన్ని ఎత్తనీయమని చెప్పి ఇది రాజకీయ కోణం ఉందని చెప్పేసి ఈ కేసుని ఒరిజినల్ స్థాయిలోని పోనీయకుండా దీన్ని ఒక పక్క స్థాయిలోకి దీన్ని తీసుకెళ్లాలనే ఒక ప్రయత్నం హండ్రెడ్ పర్సెంట్ జరిగింది. నూటికి నూరు పాళ్ళు జరిగింది. ఇంత నీచ రాజకీయమైన, ఇంత హేయమైన రాజకీయము, ఇంత పోలీసు మీద ఒత్తిడి, వాస్తవాన్ని బరీ చేయాలా, దాన్ని తప్పుదారి పట్టించాలా, అబద్ధాన్ని నిజం చేయాలా, పోలీసుని ఒత్తిడిలోకి నెట్టాలా, దర్యాప్తుని పక్కదారి పట్టించాలని చేసిన ప్రయత్నం చేసిన ప్రతి ఒక్కడికి మాత్రం ఈ కేసులో నేను గుణపాఠం నేర్పించాలని మాత్రం నేను ఖచ్చితంగా చెప్పగలను. ఇది చాలా తప్పు. ఎవడు నేరం చేస్తే వాడు తప్పు చేసినప్పుడు జీవన ఇద్దరు జూనియర్స్ తెలియకుండా ఇరుక్కున్నారు, మనమేం రక్షించలేము వాళ్ళని, వాడికి ఏ సంబంధం లేదు. వాడు ఏదో వీడి దగ్గర పనిచేశారు కాబట్టి వాడు పిలిస్తే వచ్చి అనవసరంగా నేరంలో ఇరుక్కున్నాడు. కొంత దయా జాలి ఉంటే ఉండొచ్చు మనకి, కానీ మనం చేయగలిగే ఏం చేయలేము. ఎవడైతే చంపాడో వాడికి అసలు ఏమీ చేయలేము. అట్లా కాకుండా ఒక ఈ నేరానికి సంబంధం లేని వ్యక్తుల్ని ఈ కేసుల్లో పెట్టాలని కుట్ర ఏంటి? దీనికి ఒక ఈ ఈ కుట్ర ఏంటి? ఈ కుట్ర కోసం ఇంకొక కుట్ర ఏంటి? దీనికి పోలీసు మీద ఒత్తిడి ఏంటి? పోలీసుని తప్పుదారి పట్టించే ఈ నీచ రాజకీయం ఏంటి?
చాలా తప్పు ఇది. ఇది పాషాణ రాజకీయం అన్నాలా, నీచ రాజకీయం. పడు ఇదే పొరపాటు జరిగి నిజంగానే తప్పుదారి బట్టి ఎవడో అమాయకుల్ని మర్డర్ కేసుల్లో మనం జైలుకు పంపించేసేస్తే ఎవడికో సంతోషం వేస్తుంది. కానీ ప్రొఫెషనల్ పోలీసు మీద అంతా ఒత్తిడి పెట్టి ఆఖరికి శవాన్ని కూడా తీయకుండా ధర్నా చేసి దొరకని వస్తువు దొరికిందని చూపించి ఈ రోజు కూడా అదే రకంగా ఒక రూమర్స్ క్రియేట్ చేసి ఇది ఇది ఈ ప్రయత్నం చేసిన ఏ వ్యక్తిని కూడా వదిలే ప్రసక్తి లేదు, వదలను కూడా. ఇది కూడా మీ పత్రికా పత్రికా విలేకరులు కూడా ఇలాంటి వాటికి ఈ విధంగా ఇది కాదు పద్ధతి, ఇది ఇది తప్పు, ఇది ధర్మం కాదు, ఈ విధంగా చెయ్యకూడదు అని మీ యొక్క హెల్ప్ కూడా అడుగుతున్నాను నేను. మీ మీ యొక్క ఎందుకంటే ప్రతిదీ కూడా వ్యక్తిగత మనుషులు ఉంటాం, వ్యక్తిగతంగా వాళ్ళకు వాళ్ళకునే ఉంటాయి. దర్యాప్తు పూర్తి కాకుండానే పార్టీల గురించి ఎప్పుడో రాజకీయాలు వస్తే ఓట్లు వచ్చినప్పుడు చేసుకునే రాజకీయాలని రోజు కూడా ప్రతిదీ కూడా రాజకీయాలకి అంటగట్టి రాజకీయ కోణంలోనే దాన్ని సమస్యలు సృష్టించాలండి అంటే పోలీసు వ్యవస్థకి ఎంత స్ట్రైన్, ఎంత శ్రమ. ఇది ఒక్కటే గుర్తుపెట్టుకొని ప్రజలందరూ కూడా అలర్ట్గా ఉండాలి, ఇది కూడా విషయం తెలుసుకోవాలని చెప్తున్నాను.
ఫైనల్గా సార్, మద్యం మత్తులో ఉన్న అంటే యువత ఉన్నారు.